ఈసారి ఒక్క వజ్రం కాకుండా మొత్తం బంగారం తీసేలా చేయాలమ్మా. ఆ రోజే ఒక్కటి తీసి ఇక ఆ పెట్టె మూసుకపోయింది, మళ్ళీ తెరవడానికి చిన్ని కావాల్సి వచ్చిందని చెప్పేసి భూపతి మాటలు విన్న అక్షర, అంటే ఆ రోజు అందులో ఆ వజ్రం అంటే ఇక దేవరాజు వంశం వారు మాత్రమే ఆ పెట్టెను తెరవగలరా అని చెప్పేసి అక్షర అనుకుంటూ ఉంటుంది. చెప్తాను లేండి, అయినా ఈసారి మనకంత పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే చిన్ని హస్తరేఖల ముద్రలు మా దగ్గర ఉన్నాయి కదా, ఎన్నిసార్లైనా పెట్టెను తెరుచుకోవచ్చు, నేనుండగా ఆ సాధ్యం కానివ్వని అని చెప్పేసి అక్షర అంటుండగా, అది సరే కానీ తప్పకుండా వాళ్ళతోనే వస్తానన్ను, ఎవరితో అని చెప్పేసి భూపతి శృతిని అడుగుతూ ఉంటాడు. ఓ అదా, అందరికీ వండి వడ్డించడానికి ఒక మనిషి కావాలని చెప్పేసి, కాకపోతే మనల్ని చేయమంది మన వల్ల కాదని చెప్పేశాను, కాకపోతే నమ్మకస్తులు తీసుకురా అని చెప్పింది, వాళ్ళతోనే తీసుకొస్తానని చెప్పాను. ఇక ఎవరినైనా చూడండి భూపతి గారు, ఇక ఎవరినైనా దొరకపోతే మనమే బుక్కపోతాం, ఒక్కొక్కరు దున్నపోతులాగా ఉన్నారు, వాళ్ళకు వండలేక మనం చచ్చి ఊరుకుంటామని చెప్పే శృతి అంటుండగా, అవసరం లేదే, కొత్త సెట్ దగ్గర ఇక చాలామంది మాస్టర్స్ ఉంటారు, అక్కడ వండి బయటికి వచ్చేస్తూ ఉంటారు, నన్ను అక్కడ పట్టుకొని డబ్బులు ఎక్కువ ఇస్తారని వాడిని పట్టుకొని వెళ్దాం, వాడిని పట్టుకొని వెళ్దాం పదండి అన్న తర్వాత అక్షర గంట తర్వాత ఇక కొత్త సెంటర్ దగ్గర అన్నీ బయటపడతాయి, తెలిసాయి కదా ఇప్పుడు నేను వస్తాను చెప్పేసి అక్షర వెళ్ళిన తర్వాత ఈ లోపు మాత్రం బుజ్జమ్మకు ఫోన్ వస్తుంది. ఇక మీరు ఎవ్వరు ఊరు వదిలిపెట్టి వెళ్ళకండి, ఎలాగైనా నగలు అమ్మవారిని ప్రతిష్ఠిస్తాం అని చెప్పేసి బుజ్జమ్మ నాగలాపురం నుంచి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ధైర్యంగా ఉండండి అని చెప్పేసి అంటుండగా అలాగే బుజ్జమ్మ గారు అని చెప్పేసి కాల్ కట్ చేసిన తర్వాత అక్షర వస్తుంది. పిల్లలేరని చెప్పేసి అడుగుతుండగా పక్కన ఆడుకుంటున్నానని చెప్పేసి అరవింద్ అంటుండగా ఏమైనా తెలిసిందా అమ్మా అని చెప్పేసి బుజ్జమ్మ అడుగుతుంది. నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు, ఎల్లుండి అమ్మవారి ప్రతిష్ట అయిపోతుందని భయపడుతున్నారు. నేను మాత్రం ధైర్యం చెప్తున్నాను, కానీ నాకు మాత్రం అలజడిగా ఉందమ్మా. అత్తయ్య గారు అవి మన చేతికి రాబోతున్నాయి, ఆ పెట్టెను వాళ్ళు తెరవలేదు, శృతి భూపతి దగ్గరే ఉన్నాయి, నాకు కన్ఫర్మ్ అయింది. ఆ పెట్టెను తెరవడం కోసం చిన్ని హస్తముద్రికలను తీసుకుంది అంటున్నావు అక్షర, చిన్ని హస్తముద్రికలు ఉన్నాయని చెప్పేసి అరవింద్ అంటుండగా ఇక శృతి చెప్పిన మాటలన్నీ బుజ్జమ్మకు అరవింద్కు చెప్తుండగా, అయినా ఆ పెట్ట ఇప్పుడు తెరవరండి, పౌర్ణమికి వాళ్ళు ముహూర్తం పెట్టుకున్నారు, నేను వాళ్ళకు డైరెక్ట్ వెళ్ళినా కూడా పట్టుకున్న కూడా వాళ్ళు కరెక్ట్గా సమాధానం చెప్పరు, ఇక మైగా వాళ్ళకు నీలంబర్ సపోర్ట్ కూడా ఉంది, వాళ్ళు అది ఎక్కడైనా దాచారు, ముందు అది కనిపెట్టి ఎక్కడ దాచారో కనిపెట్టాలని చెప్పేసి అక్షర అంటుండగా ఏం చేద్దాం అమ్మా అని చెప్పేసి బుజ్జమ్మ అడుగుతుంది. వాళ్ళకి వండి వడ్డించడానికి ఇక వంట వాళ్ళు కావాలని చెప్పింది శృతి నీలాంబరికి.
అయితే మనము ఇద్దరు వెళ్దామా అని చెప్పేసి భుజం అంటుండగా మీరిద్దరు కలిసి పార్వతీపురానికి వెళ్ళండి, మీరు వాళ్ళ దగ్గర ఉంటేనే కాస్త వాళ్ళకు ధైర్యం వస్తుంది, ఎల్లుండి అమ్మవారు నగలు వస్తాయని వాళ్ళకి చెప్పండి. నువ్వు ఒక్కదాన్ని వెళ్తావా అక్షర్ అని చెప్పేసి అరవింద్ అడుగుతుండగా శేషం తీసుకొని వెళ్తానండి. భూపతి ఇప్పటిదాకా మీరు ఆట ఆడారు, ఇకపై నేను ఆడిస్తాను మిమ్మల్ని అని చెప్పేసి అక్షర అంటుంది. వంట మాస్టర్ గురించి ఇక రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉంటారు భూపతి శృతి. ఏంటి భూపతి గారు వంట మాస్టర్లు గంట తర్వాత వస్తానని ఇంకా రాలేదేంటి? ఇక ఎవ్వరు రాలేదని ఎదురు చూస్తున్నారు. శేషు డౌట్ రాకుండా ఫాలో కావాలని చెప్పేసి అంటుండగా, లేదక్షర వాళ్ళిద్దరు నన్ను చంపాలని చాలా ట్రై చేశారు, చంపాలని కూడా చేశారు, వాళ్ళ బారి నుంచి నువ్వు నన్ను కాపాడు, కాస్తైనా నీ రుణం తీర్చుకునే అవకాశం ఉంటుంది, ఇక నువ్వు చెప్పిన మాటే ఫాలో అవుతా అక్షర, ఏ డౌట్ రాకూడదు అని చెప్పేసి అక్షర ఇక శేషు అటువైపుగా వెళ్తుండగా ఒక్కసారిగా భూపతి దగ్గర ఆగి, అన్న అటు అగో అతని చూడు ఒకసారి చూసేసినావా, ఈ అయ్యా ఆ అయ్యే కదా? అవును సెల్లమ్మా, ఈ అయ్యా ఆ అయ్యే. ఏంటి మీరు ఏమనుకుంటున్నారని చెప్పేసి భూపతి అడుగుతుండగా, ఈ అన్నకి గుర్తులేదనుకుంటున్నాను అన్న, ఎలా నేను మా అన్న రోడ్డు మీద వస్తుంటే మీరు కార్లో రాసులా వస్తున్నారయ్యా, మా అన్నే చూసుకోకుండా మీ కారుకు అడ్డొచ్చినాడన్నా, నువ్వు గుద్దకుండా ఆపేసినాడు, మా అన్న ఇవాళ బతికిపోయి ఉండాడు. అవునయ్యా, మా ప్రాణాలు కాపిడా దేవుడు సామి అయ్యా నువ్వు. నేనా అని చెప్పేసి భూపతి ఆలోచిస్తుండగా అవునని చెప్పేసి శృతి అంటుండగా, ఏమో నాకు గుర్తుకు రావట్లేదని చెప్పేసి భూపతి అంటాడు. అయ్యా 10 ఏళ్ళు అయిపో ఉండదు, ఎట్ట గుర్తుంటదయ్యా, 10 ఏళ్ళు అయ్యి ఉండొచ్చు, అయినా నీకు బాగానే గుర్తుంది అని చెప్పేసి భూపతి అంటుండగా, ప్రాణాలు కాపాడినాడు, ఇక మీరు గుర్తుండగా ఉంటారా భూపతి గారు అని చెప్పేసి శేషు మాటలు విని ఒక్కసారిగా శృతి భూపతి షాక్ అయిపోతుంది. అవును ఈయన పేరు చెప్తున్నారు, మీకెలా గుర్తుందని చెప్పేసి అంటుండగా అప్పుడు అక్షర కంగారుతో, అప్పుడే ఇక మా ప్రాణాలు కాపాడని మీ పేరు చెప్పండి అయ్యా, రోజు మేము తలుసుకుంటామని చెప్పినప్పుడు భూపతిని మీరే చెప్పినాడయ్యా. నేను చెప్పుండొచ్చు. అవును సామి, మనసులో ఆ పేరు నాటుకుపోయింది, యాలా లేసి పొద్దునే ఇక నీ స్మరణ ఈ పానం భూపతి స్వామి పెట్టుండాడని రోజు తలుసుకుంటానయ్యా. శృతి నన్ను తలుచుకొని నా మీద ఎంత భక్తి అని చెప్పేసి భూపతి అంటుండగా, మామూలు భక్తి కాదయ్యా, పని ఉంటే మీ పేరు చెప్పి గూడు కట్టుకునే వాళ్ళమయ్యా. సర్లే స్వామి ఇక పని లేక తిరుగుతుండాము అని చెప్పేసి అక్షర అంటుండగా, అవును ఏం పని చేస్తారని చెప్పేసి భూపతి అడుగుతుండగా, వంటయ్య గారు ఏదైనా సరే రుచిగా వండేస్తాం, ఇక ఇప్పుడేమో సుప్పులు సప్పులు అంటున్నారు కానీ మా సేతి వంట అయితే మాత్రం సూపర్గా ఉంటుందయ్యా. అయ్యయ్యా నా యాల్ది 10 కేజీలున్నా సరే వాళ్ళకు 100 కేజీలు ఇట్టాగే అండేస్తామయ్యా, ఎందుకు మేమే పనిస్తామని చెప్పేసి భూపతి అంటుండగా, భూపతి గారు నా భక్తులు శృతమా, ఇక వాళ్లకు పని ఇవ్వకుండా ఊరుకుంటామా అని చెప్పేసి అంటుండగా అది కూడా కరెక్టే అనుకో. సరే ఇప్పుడైతే నువ్వు నీలాంబరికి ఫోన్ చేసి చెప్పు అని చెప్పేసి శృతిని అంటుండగా సారు మనకు పనిస్తున్నాడన్నా అని చెప్పేసి అక్షర అంటుండగా కుదరదంటే ఊరుకుంటానా? ఇక్కడ నీలాంబరి పాము గురించి వీరయ్యను అడుగుతూ ఉంటుంది. వీరయ్య పాము కనిపించట్లేదు, సడుగున లోపలికి రాదు కదా అని చెప్పేసి నీలాంబరి అడుగుతుండగా ఇక ఇల్లు చుట్టూ మంత్రిచ్చిన బూడిద పెట్టానమ్మా, అది లోపలి రావడానికి ఇక ఏదో ఒక దారి వెతుకులాడుతున్నట్టుందని చెప్పేసి వీరయ్య అంట. మంచి నమ్మకస్తులు వంటలు దొరికారు తీసుకొస్తున్నామని చెప్పేసి శృతి నీలాంబరికి ఫోన్లో చెప్తుండగా సరే తీసుకురండి అని చెప్పేసి నీలాంబరి అంటుంది. వాళ్ళ అంటుంది అసలు వాళ్ళు యాళ్ళ నుంచి తీసుకొస్తున్నారు, నమ్మచ్చా వాళ్ళని అని చెప్పేసి నీలాంబరి అంటుండగా తీసుకురమ్మని చెప్తున్నారని చెప్పేసి శృతి ఇక్కడ అంటుంటారా నా మాట అది అని చెప్పేసి భూపతి అంటుండగా ఆ యాళ్ళ మా అన్న ప్రాణాలు కాపాడు, ఇవాళ పనిచ్చి బువ్వ పెడుతున్నా స్వామి, దేవుడు స్వామి మీరు దేవుడు. సరే పనిస్తాను బాగా చేసుకోండి అని చెప్పేసి భూపతి అంటుండగా ఎంత బాగా చేస్తాము సూద్దరు గారయ్యా, అవును మీ పేరేంటని చెప్పేసి శృతి అడుగుతుండగా వీరయ్య వీరమ్మ అని చెప్పేసి అక్షర అంటు మన దేవుడితో పోదామని చెప్పేసి అక్షర అంటుండగా అబ్బా ఈ మాట ఎంత కిక్కిస్తుందో, పదండి పదండి కార్లో కూర్చోండి అని చెప్పేసి భూపతి మరి వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత చిన్ని ఇక్కడే పడిపోయిందంటే ఇక్కడే నగలు పెట్టుంటారని చెప్పేసి అక్షర అనుకుంటుండగా ఏంటి వీరమ్మ ఆలోచిస్తున్నావు అని చెప్పేసి ఇక భూపతి అడుగుతుండగా ఎంత పెద్దిల్లో అంటే అంత రిచ్ ఉంటుంది కదా, మీ పెద్దలు కదా, మా సారు కదా అంత పెద్దగా ఉంటాడు అని చెప్పేసి అక్షర అంటుంది. లోపలికి వచ్చిన తర్వాత వీళ్ళ వంట వాళ్ళు శృతమ్మ చెప్పిందని చెప్పేసి భూపతి అంటుండగా నమస్కారం అమ్మ అని చెప్పేసి శేషు అక్షర పెడుతుండగా నీలంబరి అనుమానం చూస్తూ ఉంటుంది. చూస్తున్నారేంటండి మేము చెప్పిన వంట వాళ్ళు అని చెప్పేసి భూపతి అంటుండగా తీసుకొస్తుండామని శృతి చెప్పి ఉండదు కదా అని చెప్పేసి నీలంబరి. ప్రాబ్లం ఏంటంటే శృతికి చెప్పు ఉండతే ఇంకోటికి చెప్పు ఉండా ఇక వాళ్ళు ఇతన్ని పంపించి ఉండారు. అప్పుడు అక్షర భూపతికి సైగ చేస్తుండగా అరే మేము నమ్మకమైన కదా తీసుకొచ్చామని చెప్పేసి నీలాంబరితో అంటుండగా కాదని అనట్లేదు భూపతి గారు, మీరు చెప్పినట్టే వాళ్ళు కూడా నమ్మకంతో వీళ్ళని పంపించరు, వీళ్ళు బాగా వంటలు చేస్తారట అని చెప్పేసి నీలాంబరి అంటుండగా మేము ఇంటి పని వంట పని అన్నీ చేస్తామమ్మా, ఇంటితో పాటు మనుషులను కూడా బాగా చూసుకుంటామమ్మా అని చెప్పేసి అక్షర అంటుంది. ఇక ఇంకో వంట అబ్బాయి అంటారు మేము కూడా అలాగే చూసుకుంటామని చెప్పేసి అంటుండగా అప్పుడు శేషు మాటలతో సరిపోదు నాయన, మీరు కూడా మాటలకే కదా చెప్తున్నారు, ఎవరైనా వస్తేనే కదా మేము సూపెత్తాము అని చెప్పేసి అక్షర అంటుండగా మీరన్నది ఇప్పటికిప్పుడు వస్తుందా, వాటర్ టాకీ you know అని చెప్పేసి రేష్మ అంటుండగా అదే సమయానికి ఒక రౌడీ కత్తి పట్టుకొని వచ్చి రివాల్వర్ పట్టుకొని వచ్చి ఇక వెంటనే అందరికీ గన్ గురి పెట్టి అరే ఎవరింటికొచ్చి అరుస్తున్నారు అని చెప్పేసి రేష్మ అంటుండగా మాట్లాడకు అని చెప్పేసి రౌడీ అంటాడు. నాకు మీ నగలు డబ్బు కావాలే, ఇస్తే బ్రతికిపోతారు, లేకుంటే చచ్చిపోతా అంటే బెదిరిస్తుండవా అమ్మగారు, మీరేమి ఇవ్వకండి అని చెప్పేసి అక్షర అంటుండగా ఇయ్యకపోతే చస్తుంది అని చెప్పేసి రౌడీ బెదిరిస్తూ ఉంటాడు. ఆవిడని చంపే ముందు ముందు నన్ను చంపు అని చెప్పేసి నీలాంబరికి అడ్డుగా నిలబడ్డ తర్వాత ఇక భూపతి పక్కకి వెళ్ళమని చెప్పేసి సైగ చేస్తుండగా ఇక నిన్ను కూడా చంపేస్తాను చెప్పేసి రౌడీ బెదిరిస్తూ ఉంటాడు గన్ను గురిపెట్టి. ఇంకా వేరే అతను వంటోడు వచ్చినప్పుడు గన్ను గురి పెట్టేస్తాడు. ఇక అడ్డొస్తారా చంపేస్తాను చెప్పేసి ఉంటుండగా ఆ వంటోడు ఒక్కసారిగా మా ప్రాణాలు ముఖ్యమని పారిపోతారు. మీరు కూడా అడ్డొస్తారా మిమ్మల్ని చంపేస్తా అని చెప్పేసి అక్షరకు గన్ గురి పెడతాడు. నాకు మా ప్రాణం కాదురా దొంగ సచ్చినోడా, మా యజమానురాలు ప్రాణాలే మాకు ముఖ్యం రా, వాళ్ళకి మా ప్రాణాలు ఇచ్చేస్తావు, మమ్మల్ని మా సామి తెచ్చినాడు, అమ్మని మేము తాకనివ్వం, అరే ముందు మమ్మల్ని సంపరా సంపరా అని చెప్పేసి శేష రౌడీకి ముందుగా అలా వెళ్తూ ఉండగా ఇక నీలాంబరి అలా చూస్తూ ఉంటుంది. మీరు వెళ్ళిపోండి, కాల్చరా మమ్మల్ని కాల్చరా అని చెప్పేసి అంటుండగా నీలాంబరి నవ్వుతూ క్లాప్స్ కొడుతూ ఉంటుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి శృతి అంటుండగా వాడు మనవాళ్ళే, ఇక ఎంత నమ్మకాస్తులో తెలుసుకునడానికి ఈ డ్రామా వేసని చెప్పేసి నీలాంబరి అంటుండగా ఇక నువ్వు ఇదేదో డ్రామా ఆడతావు నీ మనిషి అని కనిపెట్టాను పిచ్చిదానని చెప్పేసి అక్షర మనసులో అనుకుంటుంది. చెక్ చేశారా అంటే మేం తెచ్చిన వాళ్ళని కూడా మీరు ఇక నమ్మకుండా చెక్ చేస్తారా అని చెప్పేసి భూపతి అంటుండగా మంచి వాళ్ళను తెచ్చి ఉండారని చెప్పేసి నీలాంబరి అంటుంది. మంచితనం మా రక్తంలోనే ఇనికిపోయి ఉండదు అమ్మగారు. ఇక చూసారా విన్నారా, అసలు మీరు ఏమనుకుంటున్నారండి, రోడ్లో కనబడే వాళ్ళను తీసుకొచ్చారు అనుకుంటున్నారా ఏంటి అని చెప్పేసి భూపతి అక్షర షాకే చూస్తూ అదే కదా నువ్వు చేసిందని చెప్పేసి శేషు మనసులో అనుకుంటుండగా 10 ఏళ్ల నుంచి వాళ్ళ గురించి నాకు తెలుసు అని చెప్పేసి భూపతి వీరయ్య ప్రాణాలు నేనే కాపాడాను, ఇప్పుడు ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారు అని చెప్పేసి భూపతి అంటుండగా మంచి కోసం 1-2 సార్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి నీలాంబరి దేవుడు మీరే పని ఇప్పిస్తున్నాడు అని చెప్పేసి అక్షర అంటుండగా ఇక మీకోసం ప్రాణాలైనా కోసుకుంటామమ్మా అని చెప్పేసి శేషు అంటుండగా వద్దులే ఆ పని అవసరం లేదు అని చెప్పేసి నీలాంబరి అంటే కాఫీ పట్టుకరా మీ పేరు అని చెప్పేసి అడుగుతుండగా అక్షర వీరమ్మ వీరయ్య, ఇక వీరమ్మ వీరయ్య వీళ్ళు 10 ఏళ్ల నుంచి నాకు తెలుసు అని చెప్పేసి భూపతి అంట వంటలు చూపించు అని చెప్పేసి అంటుండగా అప్పుడు వీరయ్య వీరమ్మ లోపలికి వెళ్తుండగా రేష్ము చిన్ని హస్తముద్రికలు ఎవి శృతి అని చెప్పేసి అడుగుతుంది అని చెప్పేసి హస్తముద్రికలు తీసుకెళ్తుండగా అక్షర వంటగదిలో నీలాంబర్ని కనిపెట్టు, అవి కూడా ఉండకూడదు శేషు అని చెప్పేసి అంటుంది. నేను కాఫీ పెడుతూ ఉంటాను, ఇది గోల్డ్ ఎక్కడుండే కనిపెట్టే మిషన్ ఎక్కడుందో కనిపెట్టి ఉంటే నాకు చెప్పని చెప్పేసి శేషుకు ఇక గోల్డ్ కనిపెట్టే మిషన్ ఇస్తుంది. రేపు రాత్రి 10 గంటల వరకు ఆగాలని చెప్పేసి అంటుండగా తప్పదు కదా వీరయ్య అప్పుడే తెరవమంటున్నాడని చెప్పేసి నీలాంబర్ అంటుందా. సర్లే అని చెప్పేసి భూపతి అంట గదిలోకి వెళ్ళి చెక్ చేస్తుండగా ఏం దొరకపోయేసరికి అక్షర అని చెప్పేసి ఇక శేషు ఒకసారి పిలుస్తుండగా పేరు పెట్టి పిలకు ఇక్కడ దొరికిపోతామని చెప్పేసి అక్షర అంటుండగా సారీ సార్ అని చెప్పేసి శేషు అంటుండగా చెప్పు నీలాంబరి గది వెళ్ళిన ఆ గది తప్ప అన్ని గదులు వెతికాను, ఎక్కడ సౌండ్ రాలేదు. కాకపోతే అక్కడ మనుషులు ఉన్నారని చెప్పేసి శేషు అంటే, నువ్వు ఈ కాఫీ తీసుకొని వెళ్ళు, నేను ట్రై చేస్తానని చెప్పేసి అంటుండగా శేషు అందరికీ కాఫీ ఇస్తుండగా ఇక కాపలున్న రౌడీలు కూడా టీ తాగడానికి వస్తుండగా అలా లోపలికి వెళ్తూ ఉంటుంది అక్షర. మరి కనిపెడుతుందా అప్కమింగ్లో తెలుసుకుని మీరు రిస్క్ కాకుండా చిన్న లైక్ చేయండి అబ్బా. Thank you.